శంకరుడికి కామము క్రోధము రెండూ లేవని చెప్పడానికే ఎప్పుడూ ప్రశాంతంగా ఉంటాడు సుమా అని చెప్పడం కోసం వేదం ఆయన సదాశివ అన్న నామంతో కీర్తించింది సదా శివ ఆయన ఎప్పుడూ శివుడే ఎప్పుడైనా ఒక్కసారి ఆయన కోపం వస్తుందేమో రాదు నటిస్తాడు వచ్చినట్టు తండ్రి బిడ్డని చక్కదిద్దడానికి నటించినట్టు నటిస్తాడు తప్ప వశపడడం అందుకే వేదం ఆయన గురించి చెప్తూ సర్వ ఈశానస్వ విద్యానా ఈశ్వరస్సర్వభూతానా బ్రహ్మాధిపతి బ్రహ్మణోధిపతి బ్రహ్మా శివోమే సదా సదాశివో పంచబ్రహ్మ మంత్రపఠనమని చేస్తారు సద్యోజా ప్రపద్యామి సద్యో జాత యవై నమో నమ దగ్గర మొదలుపెట్టి ఆ పంచబ్రహ్మ మంత్రపఠనమనందు చిట్ట చివర ఈ మాట చెప్తూ ఆయన సదాశివం ఆయనకి ఒకప్పుడు కోపం వస్తుంది ఒకప్పుడు కామం కలుగుతుందని అనుకుంటున్నావేమో అలా ఉండదు